నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం సెజ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఓ ఫార్మా కంపెనీ ఎసెన్సియా కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలుడుతో భారీగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ఇప్పటి వరకు పది మంది మృతి చెందగా మృతుల సంఖ్య గంట గంటకు పెరుగుతూనే ఉంది. అయితే ఇరవైకి చేరువలో మృతుల సంఖ్య పెరుగుతున్నట్లు చెబుతున్న వైనం కనపడుతోంది. కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలడంతో ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగినట్టు ప్రత్యక్ష సాక్షులు వెల్లడించారు. అయితే లంచ్ సమయంలో ప్రమాదం జరగడంతో భారీ ప్రాణ నష్టం తప్పినట్లు ఫ్యాక్టరీ వర్గాలు చెప్పినప్పటికీ మృతుల సంఖ్య పదులు దాటడమే కాకుండా గంట గంటకు మృత్యుఘోష వినిపించడంతో కంపెనీలో పనిచేస్తున్న కార్మికుల కుటుంబీకుల్లో ఆందోళన పెరుగుతోంది. ఈ ఘటనపై ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్తో ఫోన్లో మాట్లాడి ఘటనపై ఆరా తీశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించారు. మరోవైపు రియాక్టర్ పేలుడుకు సంబంధించి సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది వెంటనే ఆ ఫ్యాక్టరీ వద్దకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను అనకాపల్లి వంద పడకల ఆసుపత్రులతో పాటు ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. చికిత్స పొందుతున్న వారిని కూటమి నాయకులు సుందరపు సతీష్ కుమార్, ప్రగడ నాగేశ్వరరావు, దాడి రత్నాకర్ తదితరులు పరామర్శించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు.
అంతే అది అందమైన ఒక అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళి పడి అందులో పడింది, ఎవరు చూసుకోలేదు, మర్చిపోయి చచ్చిపోయింది. పైనుంచి పైనుంచి.
నా మైక్ దగ్గర.
తొమ్మిది మందిని దించారు క్రేన్లతోని. ఇంకా రెస్క్యూ అవుతూనే ఉన్నది లోపల. Thank you sir. అది చెప్తారు ఆఫీసర్. ఈ దుర్ఘటన కాకపోతే సకాలంలోని కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ వచ్చారు.
తమ్ముడు కింద నెట్టు తమ్ముడు.
అన్ని కంపెనీల నుంచి మొత్తం మిషనరీ వచ్చి మీద ఉన్న వాళ్ళు కూడా చాలా మటుకు కింద దించారు. చాలామంది ఉషా ప్రేమికి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించడం జరిగింది. ఏదైనా సరే చాలా బాధాకరం విషయం. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ ఇంకా లోపల ఎవరెవరు ఉన్నారేమో, చాలా పొగ పట్టేస్తుంది లోపల. ఆ పొగల దాంట్లోకి వెళ్ళి చూస్తున్నారు. సకాలంలోనే ఎమ్మెల్యే గారు అక్కడి నుంచి ఈ ఆయన తిరుపతి వెళ్ళి అక్కడి నుంచి మాకు అందరికీ ఫోన్లు చేసి పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం యంత్రాంగాన్ని అందరూ పంపించారు. కాకపోతే ఇది చాలా బాధాకరమైన విషయం. ఇందులోనే ఇంకా చెప్పాలంటే ఏ ఏదైనా సరే కలెక్టర్ గారు వాళ్ళు మాట్లాడతారు, మనం అఫీషియల్గా ఏది చెప్పకూడదు కాబట్టి. కాకపోతే రెస్క్యూ బాగా జరిగింది ఇప్పటివరకు. నేను దగ్గరుండి అక్కడ అందరూ చాలామంది హెల్ప్ చేశారు. పక్క కంపెనీలో వచ్చి మొత్తం వాళ్ళ మిషనరీ.